హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండి బెల్లంతో స్నాక్ రెసిపీ. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే గోధుమ పిండి బెల్లంతో స్నాక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఈ స్నాక్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతోనే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి, ఉప్మా రవ్వ. తర్వాత పావు టీ స్పూన్ సాల్టు, తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వేడివేడి ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ స్పూన్తో కలుపుకొని కొంచెం వేడి తగ్గాక చేత్తో కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు ఇలా ముద్దలాగా వస్తే కరెక్ట్గా సరిపోయినట్టు, లేకపోతే కొంచెం ఆయిల్ వేసి అంత బాగా కలపాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అంత బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలపాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇలా పెద్ద పెద్ద ఉండలుగా చేసుకోవాలి. తర్వాత రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలానే అన్నీ చేసుకున్నాక బండపైన కొంచెం పొడిపిండి చల్లుకోవాలి. మనం కలుపుకున్న పిండికి కొంచెం పొడిపిండి పట్టించుకోవాలి. తర్వాత చపాతీ కంటే కొంచెం మందంగా రుద్దుకోవాలి. ఇలా ఈ మందంతో చేసుకుంటే సరిపోతుంది. తర్వాత చపాతీకి అంచులు కట్ చేసుకోవాలి. ఇలా అంచులు కట్ చేసుకున్నాక చపాతీ మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఒకదానిపై ఒకటి పెట్టి ఇలా కట్ చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా పొడవుగా అయినా లేదంటే స్క్వేర్ యాంగిల్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇలానే అన్ని కట్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత వీటిని ఒక్కొక్కటి వేసుకోవాలి.
ఇలానే అన్నీ వేసుకున్న తర్వాత 1 లేదా 2 నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని డీప్ ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత పాకం కోసం ఒక బౌల్ తీసుకొని 1.5 కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో పావు కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి పాకం వచ్చేంత వరకు అంత బాగా ఉడికించాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ పాకం వచ్చేంత వరకు అంత బాగా ఉడికించాలి. పాకంని చెక్ చేసుకోవాలి. పాకం నీళ్ళల్లో వేసినప్పుడు ఇలా లైట్గా ఉండపాకం వస్తే సరిపోతుంది. ఇలా లైట్గా ఉండపాకం రావాలి. ఈ టైంలో పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఆ వీడియో స్కిప్ అయింది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకంని గోధుమ పిండి దానిలోకి వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని తీసి ప్లేట్లోకి తీసుకోవాలి. మరి ఎక్కువగా చల్లారిన తర్వాత తీస్తే ఒకదానికి ఒకటి అతుక్కుంటాయి. ఒకదానిపై ఒకటి కాకుండా ఇలా సపరేట్గా పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో స్వీట్ రెసిపీ రెడీ. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.